బ్రౌనీకి కావాల్సిన పదార్థాలేంటో చూద్దాం. పాలు ఒకటిన్నర కప్పు, ఐసింగ్ షుగర్ మూడు వందల గ్రాములు, మైదా నూట యాభై గ్రాములు, చాక్లెట్ రెండు వందల యాభై గ్రాములు, వెన్న నూట ఇరవై ఐదు గ్రాములు, బేకింగ్ పౌడర్ మూడు గ్రాములు, బేకింగ్ సోడా మూడు గ్రాములు.
ఇంకా ఇక్కడ మనం బటర్ తీసుకోవాలి.
ఓకే
ఈ బటర్ని మెల్ట్ చేసుకోవాలండి ముందుగా. తర్వాత ఈ చాక్లెట్ని కూడా మెల్ట్ చేసుకోవాలి.
ఓకే
ఈ రెండు వేడిగా ఉన్నప్పుడే మనం ఈ రెండింటిని కలిపేసుకోవాలన్నమాట.
ఓకే ఈక్వల్ క్వాంటిటీ తీసుకోవాలా బటర్ అండ్ చాక్లెట్ రెండు?
లేదండి, బటర్ హాఫ్ కేజీ తీసుకుంటే కనుక చాక్లెట్ వన్ కేజీ, అలా డబుల్ క్వాంటిటీ తీసుకోవాలి.
ఓకే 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 ఓకే
సో ఇప్పుడు వీటిని మనం కరిగించుకుందాం.
మరి శేఖర్ గారు అయిపోయిందా?
చాక్లెట్ కరిగించానండి, ఇది బటర్.
ఓకే ఎస్
ఈ రెండు వేడిగా ఉన్నప్పుడే కలుపుకోవాలండి.
ఓకే
ఇలా మనకు తయారవుతుంది అనమాట ఇది.
ఓకే
దీన్ని పక్క నుంచండి. ఇంట్లో ముందుగా పాలు పోసుకోవాలండి. ఇక్కడ ఐసింగ్ షుగర్ వేసుకోవాలండి, అంటే షుగర్ పౌడర్, పంచదార పొడి దీంట్లో వేసుకొని కలుపుకోవాలి.
ఓకే
బాగా కలుపుకోవాలి ఇలా.
mix చేసుకోవాలి. Yes
దీని తర్వాత మైదా అండి. ఇది మైదాలో బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా దీంట్లో వేసుకొని కలుపుకోవాలి.
ఓకే
బేకింగ్ సోడా పాలలో వేసుకోవాలి.
ఓకే
ఈ రెండింటిని ఇలా జారుడుగా కలుపుకోవాలండి. ఈ రెండు ఈ రెండు మిశ్రమాలని ఒక దగ్గరగా కలుపుకోవాలి మనం. ఇప్పుడు
ఓకే
దీన్ని బాగా కూడా కలియబెట్టకూడదు, ఫోమ్ రాకూడదు, ఇలా ఉంచేస్తే సరిపోతుంది. దీంట్లో వెన్న రాసుకోవాలండి.
ఓకే. ఇది వెన్నెందుకండి కింద రాస్తున్నారు?
వెన్న రాస్తే కనుక మనకు తొందరగా ఊడొస్తుంది అనమాట. మనం దీని కింద బటర్ పేపర్ వేసుకోవాలి. సో ఈ మిశ్రమాన్ని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు
ఓకే
కాజు కానీ, వాల్నట్ కానీ, పిస్తా కానీ ఏదైనా నట్స్ ఉంటే దీంట్లో వేసుకొని బేక్ చేసుకోవచ్చు అనమాట.
okay okay
ఇప్పుడు దీన్ని వన్ ఎయిటీ డిగ్రీస్ కింద మనం థర్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలి.
ఓకే
ఒకవేళ లార్జ్ క్వాంటిటీ ఉంటే, ఎక్కువ క్వాంటిటీ ఉంటే కనుక ఫార్టీ మినిట్స్ బేక్ చేసుకోవాలండి.
ఓకే. హాట్ హాట్ brownie ఇప్పుడు రాబోతోంది. వావ్.
రిమూవ్ చేద్దాం. సో పేపర్ రిమూవ్ చేద్దాం. ఇలా తీసేసిన తర్వాత
ఓకే
కొద్దిగా పైపోయింది, మాడిన తీసేయాలి. ఇక మాడింది కొద్ది కొద్దిగా.
okay ఓకే
సో ఇలా తీసేసిన తర్వాత మనం కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవాలి.
ఓకే
సో ఇది మనకి ఎగ్లెస్ కాబట్టి మనకి ఇది కొద్దిగా విచ్చుకున్నట్టుగానే ఉంటుంది, మనకి సాఫ్ట్గా ఉంటుంది.
అవును. ఓకే
దీనికి ఐసింగ్ షుగర్ గార్నిష్ చేసుకుందాం.
ఓకే నెక్స్ట్.
దీంతోపాటు హాట్ చాక్లెట్ సాస్ అండి, ఇది Chocolate sauce.
Wow. Okay
దీంతో తీసుకుంటే కనుక మనకు చాలా బాగుంటుంది.
ఓకే. సో ఇప్పుడు బ్రౌనీ రెడీ.
రెడీ అండి.